Welcome to Indarapu Srinivas Rao YouTube channel. ఈరోజు మనం హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలం మాదన్నపేట గ్రామంలో రమేష్ గారితో ఉన్నాము. వీరు ఇక్కడ 3 ఎకరాలలో మిరప సాగు చేస్తున్నారు. మీకు చాలా మన వీడియోలలో ఖమ్మం సైడ్ కూడా చాలా ఫార్మ్స్ చూపెట్టడం జరిగింది, పరకాల సైడ్ చూపెట్టడం జరిగింది. ప్రస్తుతం మనం ఇక్కడ ఈ మాదన్నపేట గ్రామంలో ఉన్నాము. సో వీరు ఇక్కడ 2 నుండి 3 ఎకరాల మిరప సాగు చేస్తున్నారు. ప్రస్తుతం మిర్చి తోటలు చూసినట్లయితే నల్లి చాలా ఎఫెక్ట్గా ఉంది, నల్లితోని చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. బట్ ఇక్కడ ఈ తోటలో మాత్రము అంటే స్టార్టింగ్లో కొంత నల్లి ఉన్న ఇప్పుడైతే పైన వచ్చే మనకు చిగుళ్ళో ఎటువంటి నల్లి లేదు. సో మరి వీరు మందులు కొడుతున్నారా, ఎటువంటి సీడ్ వాడినరు, వీరి యొక్క అనుభవం ఎంత ఉంది మిర్చిలో, కొత్తగా ఎవరైనా రైతులు మిర్చి సాగు చేయాలనుకుంటే ఎటువంటి విత్తనము తీసుకోవాలనేది పూర్తిగా వీరి వివరాలు అడిగి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే రమేష్ గారు.
నమస్తే అండి.
సార్, మీరు ఇప్పుడు ఏ పంటలు పండిస్తారు, ఏం సాగు చేస్తున్నారు?
మేము మిర్చి 3 ఎకరాలు వేసినామండి. కాటను, ప్యాడీ మూడు రకాల పంటలు పండిస్తామండి.
3 రకాలు. ఇప్పుడు ప్రస్తుతం మిర్చితో ఎన్ని ఎకరాలు ఉంది ఇది?
అంటే 3 ఎకరాలు వేసినాం. కాకపోతే ఈ విత్తనం ఇది 1 ఎకరం వేసుకున్నాం అన్న, 20 గుంటలు.
ఇది వెరైటీ ఏంది విత్తనం?
ఇది మన వేద 99 మిరిదా క్రాప్ సైన్స్ వాళ్ళు డెమో ఇచ్చారండి.
వేదాడు కంపెనీ ఏమైనా ఉందా? మేధా క్రాప్స్ అని వేదా.
ఐదు ప్యాకెట్లు డెమో ఇచ్చారు.
మీకు డెమో పర్పస్ ఇచ్చిండ్రా?
ఇవి
ఓకే ఓకే. ఎట్లుంది? బాగుందా ఎట్లా?
బాగుందండి. ఇప్పుడు మాకేం చేశారంటే వాళ్ళు ఈ కంపెనీ వాళ్ళు ఫస్ట్ మాకు అప్రూవ్ చేయారు. మాకు ఎట్లా మా ఫ్రెండ్ ద్వారా, మా ఫ్రెండ్ చెప్తే వచ్చిండు. ఆల్రెడీ నేను విత్తనాలు తెచ్చుకున్నాను 3 ఎకరాలకు. ఈ ల్యాండ్ అంతా మాదే, 3 ఎకరాలు తోట పెట్టినాం. పెట్టినాక ఏం చేశారంటే వాళ్ళు ఇస్తా అంటే నేను కొంచెం ఫస్ట్ అయిష్టంగా ఉన్నా. ఏదో కాపుతో కాత ఈ డెమో లేని కాదు ఏంది, కొంచెం మన పెట్టుబడి పెట్టినాక మొత్తం పోతే ఎట్లుంటుంది అనుకొని ఇష్టం లేదు. ఇష్టం లేక మా అయినా మంచిగా ఒకసారి పోసుద్దాం, జర్మినేషన్ ఇట్లా బాగా వస్తున్నాం, పెడదాం లేకపోతే లేదు, మనకు నారుందే తెలుస్తుంది దీని సంగతి అని నేను పోసినాక జర్మినేషన్ 90% వచ్చింది.
అవును,
దానికని ఇంకో అది 80-85% అది వస్తుంది, ఇది 90% వచ్చింది.
మీరే నారు పోసుకున్నారు.
మేము నారు పోసి ఇక్కడ భూమిలో అక్కడ పోసినాం.
ఓకే.
పోసినాక జర్మినేషన్ బాగా వచ్చింది. కొంచెం ఆ నారు కాంచే కొంచెం దీన్ని ఎదుగుదల అనేది బాగా వస్తుంది. అసలు పెట్టినా అనుకునేది, దాన్ని ఇక పెడదాంలే అనుకొని మళ్ళీ 20 గుంటలు సాగు చేసిన. 25 ప్యాకెట్లు 20 గుంటలు రాగా కొంచెం నారు కూడా మిగిలింది
ఎప్పుడు అది లాస్ట్ ఎంత ముందా? ఇప్పుడే ఈ నారు.
ఈ సంవత్సరమే.
ఓకే, నారు అప్పుడు.
నారప్పుడు మన 5 ప్యాకెట్లు ఇచ్చారండి. 5 ప్యాకెట్లు 20 గుంటలకు వస్తాయి.
అవునవును.
ఆ 5 ప్యాకెట్ రాగా కొంచెం నారు కూడా మిగిలింది.
ఓకే.
అంటే జర్మినేషన్ 90% అయింది. ఇది 90% అయిందండి.
ఓకే, 90% వచ్చింది. ఆ నారప్పుడే మీకు ధైర్యం వచ్చింది.
నారు నేను నారును చూసే పెట్టిన, వాస్తవాన్ని పెట్టినా అనుకున్నా. ఆ నారు చూసినాక నారు అయ్యో మనకు ఇప్పుడు నేను మూడు రకాలు పెట్టినాను. మొత్తం 3 రకాలలో పెట్టినాక ఈ నారు మనకు తెలుస్తుందిగా ఆ డెవలపింగ్, ఆ నారు నారు కాంచేది బాగా వచ్చింది. బాగా వచ్చినాక పెడదాన్ని పెట్టలేదు, వాస్తవాన్ని పెట్టా వాటిగా పోసుద్దాంలే అనుకున్నాను నేను. ఇది అట్లా
ఓకే ఓకే. నారుని చూసి ధైర్యం. ఎంత ఇప్పుడు ఎకరం పెట్టిండ్రా మీరు?
ఇది 20 గుంటలే పెట్టినామండి.
ఇప్పుడు 20 గుంటలేనా?
20 గుంటలే ఇది.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది ఇప్పుడు అంటే మీకు ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ వేస్తారు కదా, ఇక మిర్చి రైతు కంపల్సరీ మిర్చి సాగు చేస్తాడు. నెక్స్ట్ ఇది పెడతారా?
అన్న ఇది ఖచ్చితంగా ఇది పెట్టుకోవాలి. ఇప్పుడు నాకు వేరియేషన్ ఇప్పుడు మీరు చూసినా వేరే ఇప్పుడు మీ పక్క మొత్తం మేము 3 ఎకరాలు వేసినామండి.
ఇప్పుడు వేరే కూడా వేసిండ్రు కదా, వేరే రకాలు. మొత్తం 3 ఎకరాలు కదా? ఓకే ఓకే.
3 ఎకరాలలో అది వేరే రకం. ఇది మృదా క్రాప్ సైన్స్ వాళ్ళది వేద 99.
Double. Okay.
ఇది డెమోకి ఇచ్చారు కదా నాకు. ఈ డెమోకి ఇచ్చాక చేసినాం కదా. ఇప్పుడు దానికి ఇది నల్లిని తట్టుకున్నది, మొదటి నుండి నల్లిని తట్టుకున్నది.
ఓకే.
కాకపోతే ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం వచ్చినట్టు వచ్చింది, కానీ అది ఇప్పుడు నల్లి లేదు.
ఇప్పుడు పైన చిగుళ్ళు అయితే నల్లి లేదు.
ఇవాళ వచ్చేసి డేటు 14వ తారీఖు 2వ నెల 2025. ఇవాళ కూడా ఇది ఆగస్టు లాస్ట్ వేసినాం, September August last September 1 వారంలో వేసినాం.
మీరు ఏ నెలలో వేసుకున్నారు? August ఫస్ట్ వీక్లో వేసిండ్రు.
150 160 రోజుల తోట ఇది. తోట వేసినాక మేము ఇప్పుడు మాకు 3 ఎకరాలు పెట్టినాక ఒకటే ఇత్తనం పెట్టలే కదా, దాన్ని వెరిఫికేషన్ చేసుకుంటే ఇదే బాగున్నది.
అవునవును. ఓ చూసుకో,
ఇది ఇది బాగున్నది. కాపు కూడా ఎట్లా వచ్చిందంటే ఎరికైనా గనుపులు దగ్గర దగ్గర కలర్ సైడ్ ఇప్పుడు కింద మొత్తం కింద నుంచి ఒకటే చెట్టు, ఒకటే చెట్టు అండి.
మొత్తం కింద ఇది ఒకటే కదా చెట్టు.
ఇక
సూపర్, కాపు ఎక్సలెంట్ ఉంది.
ఒకటే చెట్టు ఇది వచ్చిందండి. వచ్చినాక మేము అనుకున్నామంటే అరే ఇప్పుడు
అంటే ఇప్పుడు దగ్గర దగ్గర కనుపులు అంటే మనకు ఇది కూడా కాయ కూడా ఎక్కువ ఉన్నట్టు. ఇప్పుడు ఇది ఫస్ట్ కటింగ్ చేయలేదు, ఇది ఫస్ట్ స్టెప్పా?
ఫస్ట్ స్టెప్ ఇది, ఇది సెకండ్ స్టెప్.
ఇప్పుడు పచ్చికాయ వచ్చేది
ఇగోండి, ఇగో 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 చూడండి, ఇది సెకండ్ స్టెప్. అది దీనికి ఒకటి ఏంటంటే మనం ఉన్నది ఉన్నది చెప్పాలి. రైతు ఒక ఐదు రైతుగా మనం రైతులకు మోసం చేయని అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు మనం చెప్పినామంటే మన ఏదైనా కొంతమంది 75% మన నమ్మకం చేస్తారు.
అంటే ఇప్పుడు మీరు డెమో పర్పస్లో పెట్టింది కాబట్టి వేరే రైతులు ఈ సంవత్సరం ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు డెమో పర్పస్ లేకుండా డైరెక్ట్ పెట్టుకోవచ్చు.
ఇది డెమో పర్పసే,
ఎకరం కానీ 4 ఎకరాలు కానీ
డైరెక్ట్ పెట్టవచ్చు, పెట్టవచ్చు. అయితే ఇది ఏం చేసినా అంటే మనం యాజ్ యథావిధిగా అన్నిటికీ సంక్రాంతి వరకు ఇక మందులు కొట్టినా, ఎందుకంటే ఇప్పుడు కూడా కొట్టవచ్చు. ఎందుకంటే మనకి ఇక మార్కెట్ ఫీల్డ్ కరెక్ట్ లేదు, రేట్ లేదు.
రేట్ లేకనే రైతులు కొద్దిగా
ఇటు లేబర్ ఛార్జ్ 300, 300 అంటే మనకు ఆటో ఛార్జ్ ఇప్పుడు ఇక్కడ దొరకరు లేబరు, ఎక్కువ తీసుకోవాలి. ఒక మనిషికి వచ్చేసి 400 500 పెట్టి ఏరియవలసి వస్తుంది. ఇవన్నీ చూసుకుంటే మనకి వచ్చేటట్లేదు అని చేసినట్టు ఇక సంక్రాంతి వరకు కొట్టినామండి.
ఓకే ఓకే.
సంక్రాంతి వరకు ఇక మందులు కొట్టుకుంటూ వచ్చినాం. మందులు కొట్టుకు వచ్చి సంక్రాంతికి నుంచి ఆపినాం. కాకపోతే నీళ్ళ తడిస్తున్నాం. ఇప్పుడు ఎరువులు కూడా వేస్తున్నాం. ఇక ఏంటంటే ఇక ఇది ఇక ఒక తడిచి ఉన్నది లేని కాయ పండింది అనుకో ఏరేద్దాం అని ఆలోచనతో ఉన్నామండి.
ఎరువులు కూడా అంటే ఏంటంటే ఇప్పుడు మీకు నల్లి ఇక్కడ ఇప్పుడు ఎఫెక్ట్ ఉంది, పైన చిగుళ్ళు ఉన్నాయి కదా, ఈ చిన్న చిగుళ్ళల్లో నల్లి ఎఫెక్ట్ లేదు. మీరు మామూలు రేటు మామూలు మందులైనా కొట్టుకుంటే కొద్దిగా బాగుంటుంది.
అదే అదే మీరు చూడండి, ఇప్పుడు మీరు ఎన్నో ఫీల్డ్ తిరుగుతారండి.
అవునవునవును.
ఇవాళ వచ్చే డేటు కూడా చెప్తున్నాం మనం. ఇవాళ 14వ తారీఖు 2వ నెల 2025.
ఓకే
ఇప్పుడు ఈ రోజుకి ఇట్లుందంటే మీరు తోట ఇప్పుడు ఇక్కడ మనం నిలుస్తున్న కాడ కాదు, మీరు ఈ 20 గుంటల్లో ఎక్కడ పోయినా ఉండాలి, ఆ తోట ఉండాలి. దాని దీనికి కొంచెం వేరియేషన్ ఉన్నది. ఇప్పుడు నేను అనుకున్నా మొత్తం ఇతను ఇదే పెడితే అయిపో కథ అని అనుకున్నాను.
అని అనుకున్నారు. ఇప్పుడు అప్పుడంటే
నెక్స్ట్ కూడా నేను వేస్తానండి. నెక్స్ట్ మళ్ళీ 3 ఎకరాలు సాగు చేస్తాయి.
3 ఎకరాలు మళ్ళీ ఏమన్నా కొత్తగా వేస్తారా లేకుంటే
మళ్ళీ ఇప్పుడు ఆ ల్యాండ్ కూడా మాదే. ఇప్పుడు ఆ పత్తి పీకిన చూసినా
అది కూడా మిర్చి. మరి మిర్చి ఇప్పుడు మిర్చి రేట్ లేదు, రైతులకు చాలా టెన్షన్లో ఉన్నారు, చాలా పెట్టుబడి వెళ్ళే పరిస్థితి లేదు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మిర్చి వేస్తారా?
ఎందుకు వేస్తానని చెప్తున్నాను. మీరు మంచి క్వశ్చన్ అడిగారండి. ఎందుకు వేస్తామంటే ఇప్పుడు పత్తికి మక్క ఏదైనా కూడా అది అప్పుడు మనమే ఉంటుంది, అది రైతును లేపది ముంచది.
ముంచది అది వస్తాయి కొన్ని
అది ఏంటంటే ఇక ఆడికాడికి ఆడికాడికి అనుకుంటుంది.
అక్కడికక్కడికి వెళ్తాయి.
ఇదేంటంటే ఇప్పుడు మనం అవసరం ఇప్పుడు ఒకే ఏడు ధర లేదని మనం నర్వస్ పడతా, అది ఇప్పుడు ఎప్పుడు మళ్ళీ లేపుతుంది పైకి. ఎక్స్పోర్ట్ ఇచ్చాను అనుకో ధర లేపుతుంది. ధర లేచిన రైతు బాగుపడాలన్నా లోపలి కావాలన్నా మిర్చే. ఇప్పుడు పత్తి కానీ మొక్కజొన్న కానీ రైతు ఆడికాడికి ఉంటుంది, దాంతో అది వాటితో మనకు లాభం ఉండేది. దానికి కూడా గులాబీ పురుగు స్టార్టింగ్ నుంచి ఉంటుంది, దానికి పీకి తత్తలేదు.
అవునవును, పెట్టుబడులు పెరుగుతాయి.
కాకపోతే ఏంటంటే ఇది ఒకవేళ మనకు ఇది వచ్చేదంటే ఇప్పుడు మనకు మందులు వచ్చినాయండి, నల్లి కానీ ఇది కానీ ఇప్పుడు వాస్తవానికి ఇది అయితే నల్లిని తట్టుకుంటుంది. ఇది దమ్మున్న సీడ్ అసలు ఈ వేద 99 అనేది ఇత్తనాలే దమ్మున్నది.
ఇప్పుడు చుట్టుపక్కల తోటలన్నీ నల్లి ఎఫెక్ట్ ఉంది కదా, బాగా
మొత్తం మేము వేరే వేరే సీడ్, ఇది మా ఊళ్ళో ఒక ఇద్దరు వేసినాం, ఇంకో అతను కూడా వేసిండు.
ఇంకో తను కూడా వేసిండా? ఓకే.
ఇద్దరమే నాకు డెమో ఇచ్చిండు, వాళ్ళు కూడా బాగానే ఉన్నది.
వాళ్ళది ఎట్లుంది? వాళ్ళు
నాకు డెమో ఇచ్చారు, ఆయనకు మళ్ళీ కొన్ని ఇద్దరికి ఏరు కదా అయ్యా.
కొన్నాడా? ఎవరికన్నా ఒకరికి ఇస్తారు కదా.
నాకు 5 ప్యాకెట్ ఇచ్చారు. ఇచ్చినాక పెట్టుకున్నాక ఇప్పుడు అనిపిస్తుంది మాకు, నేను అంతా ఇదే పెట్టుకోకపోతే అప్పుడు అసలు మా ఫ్రెండ్ చెప్తే నేను హే అద్దుపోరా అన్న, ఫస్ట్ అద్దుపోరా అని పెట్టుకున్నాం. అదే మీరు అడిగి ఇప్పుడు మీరు అడిగిన కొంచెం మళ్ళీ ముందుకు ఎందుకు ఇస్తారని అంటారు కదా, ఇప్పుడు ఇదే ధర ఉండే కదండి. ఇప్పుడు దీనికి వచ్చేసి ఇప్పుడు నల్లికి కానీ దేనికి కానీ మంచి ఇంట్రెస్ట్ పెట్టే రైతుకు అన్ని వచ్చినాయి మందులు, అది ఏదైనా రాని వైరస్ రాని ఏది రాని మనం ఇంట్రెస్ట్ పెట్టి కొట్టాలనుకుంటే దాన్ని మనం అక్కడికే కథం చేయవచ్చు.
ఉండే ఉండే అవును
దీనికి ఏంటంటే మనకు ఒకటి వాతావరణం మన ధరలు కనుక అనుకూలించింది అనుకో, ఇప్పుడు మనకు అన్ని రకాల మందులు వచ్చినా కాబట్టి పెస్టిసైడ్ కానీ కెమికల్ కానీ ఉన్నాయి కాబట్టి కొట్టుకుంటే ఆ ధైర్యంతో మళ్ళీ నేను 3 ఎకరాలు చేస్తాను అనుకుంటాను.
చేస్తాను. మినిమం రైతుకు ఎంత రేటు ఉంటే రైతు లాభం వచ్చారు?
ఖచ్చితంగా 20,000 18,000 ఉండాలండి. ఇక ఈ రోజుల్లో కొంచెం పెస్టిసైడ్ పెరిగింది, అడుగు మందు పిండి బస్తాలు పెరిగినాయి, లేబర్ పెరుగుతుంది.
18,000 ఖర్చు అన్నీ పెరిగినాయి. మినిమం 18,000 ఉన్న రైతుకు మంచి లాభం.
లేబర్ 18,000 నుంచి 20,000 మధ్యలో ఉంటే మాత్రం రైతు ఖచ్చితంగా లాభపడుతున్నాడండి. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఏ చేను ఇప్పుడు మనది దాదాపుగా నాకు తెలిసి ఇది ఎకరాన 40, 35 అవుతుంది.
ఇప్పుడు ఇది ఉన్నది కదా, ఇప్పుడు 20 గుంటలు, ఇందులో ఎన్ని క్వింటాళ్ళు వచ్చే అవకాశం?
నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తానంటే మరీ కాదు మన 40 అంటే ఎంత మా ఊరు మా విలేజ్లో అయితే రైతులు వచ్చి చూసారు, మొన్న ఫీల్డ్ పెట్టినా కూడా అంటారు, ఫీల్డ్ పెట్టారండి 40 క్వింటాలు అని చెప్తున్నా.
ఇక్కడ ఫీల్డ్ పెట్టిండ్రా?
నేనైతే యాజ్ రైతుగా ఓ ఎకరానికి 35 అంటే మాకు 17, 16 అవుతుంది అనుకున్నాను 20 గుంటాలలో.
20 గుంటలు మొత్తానికి ఇది 35 పైన వచ్చే అవకాశం ఉన్నది. ఇప్పుడు ఈ ఇట్లా ఉందా ఈ స్టేజ్లో ఉన్న ఇప్పుడున్న క్రాప్ 35 క్వింటాల పైన?
35,000 35 ఈ స్టేజ్లో ఇప్పుడున్న క్రాపు. ఇగో మళ్ళీ మళ్ళీ నేను అసలు మందులు కొడితే కూడా సెకండ్ క్రాప్ వస్తుంది, మళ్ళీ థర్డ్ క్రాప్ కూడా వస్తుంది. కాకపోతే ఏంటంటే ఇక నేను కొంచెం నర్వస్ అయినండి, ఏ డబ్బు ఇప్పుడు మనం కొట్టి చేంజ్ ఇబ్బంది అయితే.
అవును, ఇబ్బంది అయితే రైతు, ఎందుకంటే రేట్ లేకపోయేసరికి ఎంత బాగుంది
ఇప్పుడు పోయిన సంవత్సరం ఈ సంవత్సరంలో ఈ టైంలో 20,000, 21,000, 15,000 అమ్ముతుంది. ఇప్పుడు చెప్పినాను నేను, ఇప్పుడు మనకేంటంటే ఏ సీడ్ కానీ ఇవో మనం కొంచెం ఇంట్రెస్ట్ పెట్టిన రైతు 30, 40 తీస్తారు, కొంచెం దమ్మున్న సీడ్ అయితే అట్లా వస్తుంది. ఇప్పుడు
ఇప్పుడు ఇది మీరు కంపెనీ వాళ్ళు అప్పుడు వచ్చి ఫీల్డ్ పెట్టినప్పుడు ఇది?
ఫీల్డ్ పెట్టినప్పుడు అండి ఇవన్నీ అవే.
ఓకే ఓకే. ఇవన్నీ అవేనా? లేదా 99 మిద్రానా? మిద్రా క్రాప్, Mrida, okay okay, Mrida hybrid లేదా 99.
మృదా క్రాప్ సైన్స్ వారి మృదా వేద 99. ఇది వేద 99.
ఓకే,
ఏ రైతు నా సజెషన్ ఏంటంటే ఖచ్చితంగా మా వచ్చే సంవత్సరము మిర్చి సాగు చేసే రైతు సోదరులకు నా ఒక విన్నపం ఏంటంటే, నేను నాకు షాపు లేదు, నాది ఏది లేదు.
అవునవును. ఇది ఎంత దూరం ఎంత పెట్టుకున్నారు మీరు?
ఇప్పుడు ఈ మొక్కకు మొక్కకు 12 ఇంచులు అంటే పీటు, ఈ ఇటు వెడల్పు వచ్చేసి 33 ఇంచులు.
33 ఇంచులు. ఓకే. ఇది సరిపోద్దా పెట్టుకోవడం?
సరిపోతుందండి, ఇక సరిపోతుంది. కాకపోతే ఇంకా రెండు ఇంచులు వెడల్పు పెట్టుకున్నా సరే ఏం కాదు. ఇంకా ఎందుకంటే ఇప్పుడు గూపుగా అయింది, 36 పెట్టినాం కాదండి, 36 పెట్టినాం కాదు.
36 పెట్టినా ఏం కాదు. 36 ఇంచులు పెట్టు.
ఇది మళ్ళీ మాది ఉసుకనేలు పెద్ద రాగడి కూడా కాదు చూడండి. ఇక నల్లరేగడి అయితే ఇంకా బ్రహ్మాండంగా నల్లరేగడి కాదు.
ఇక నల్లరేగడి అయితే ఇంకా ఇది నల్లరేగడి కాదు, ఇది ఇసుక. ఇప్పుడు ఇదంతా ఒకటి చెట్టా?
ఒకటే సెట్ అండి. ఇగో చూడండి, ఇగో ఇది ఇగో మొదలు చూడండి, ఇగో ఇగో అసలు కమ్మ మండ ఇరుగుతాను భయం అవుతుంది.
రైట్ రైట్. అవునవును. ఇక ఇదంతా పైన ఇదంతా తాడు కదా సెట్, పూత వచ్చేది.
పైన తాడు
మూడో స్టెప్ వేసింది.
అంటే కాయ ఎక్కువ ఉంది కదా, అదే కదా మన కనుపుల దగ్గర రావడము, కాయ ఎక్కువ రావడం.
కాయ ఇగో ఇది చెప్పనండి, దీనికి నా దానికి దీనికి తేడా, నా విత్తనానికి తేడా అంటే
ఇది సూపర్. ఇది సరిపోయి
ఇగో చెప్పనండి సార్, ఇది దీనిలో నేను గమనించింది ఏంటంటే ఈ విత్తనముల నల్లి వైరస్, గుబ్బ వైరస్ అవి తట్టుకుంటుంది, తెగులు వస్తలేదు, అదొకటి ఫస్ట్ పాయింట్.
ఒకటి.
రెండవది ఏంటంటే మన కాయ సైజు బాగుంది.
ఓకే.
ఇలా కాయ సైజు అని చూస్తారు కొంతమంది, గింజ కూడా చూడాలి మనం. అంటే మనకు బరువు రావాలంటే గింజ కూడా ఇందాక ఉన్నది, ఇక ఇందాక గింజ ఉన్నది, ఇది వేట్ వస్తుంది, ఇది వేట్ వస్తుంది.
గింజ ఉంటేనే మనకు బరువు వస్తుంది ఎకరానికి లాగా. ఓకే.
మళ్ళీ షైనింగ్ కూడా ఉన్నది, కలర్ షైనింగ్ కూడా.
కాయ ఇప్పుడు ఇది ఏ వెరైటీ కిందకి వస్తుంది?
ఇది అన్ని
సన్నాల కిందగా, లావు కింద, తేజ కిందకి వస్తుందా?
అయితే తేజాల కిందకే,
సూపర్. సో తేజ కిందకి వస్తే మంచి రేట్ కూడా మనకు కొద్దిగా వచ్చే అవకాశం ఉంటుంది లావులో. ఈసారి కొద్దిగా ఎందుకని ఉంది కానీ జనరల్గా తేజ అంటే మంచి రేటు దొరుకుతుంది.
అది తేజ రకమే సార్. ఈ తేజ కింద కారం ఎక్కడ ఉంటుంది.
ఓకే. ఈ కారం ఎక్కువ ఉంటుందా? కారం ఎక్కువ. ఇప్పుడు ఇది చుట్టుపక్కల రైతులు మీ ఫీల్డ్ చూసిండ్రు కదా, ఫీల్డ్ పెట్టిండ్రు వచ్చిండ్రు, వాళ్ళు ఎవరన్నా సీడ్ కావాలని అడగడం జరిగిందా ఇట్లా?
చూసారు, అడగాల్సింది వాళ్ళని. వాళ్ళు ఇక మనకు ఆ షాపుల నెంబర్ తీసుకున్నారు, వాళ్ళు కూడా విజిటింగ్ కార్డు ఇచ్చారు, book చేసుకుంటా అన్నారండి.
వాళ్ళ షాపాల నంబర్ ఇచ్చిండ్రా? Okay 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 super. ఇంకా దీని గురించి ఏమైనా చెప్తారా, విత్తనం గురించి?
ఇక విత్తనం గురించి అంటే ఇది విత్తనం ఖచ్చితంగా దమ్ము, ఈ విత్తనంలో దమ్ము ఉన్నది. ఇది అన్నిటి వైరస్ తట్టుకుంటుంది, నల్లిని తట్టుకుంటుంది, అన్ని తట్టుకుంటుంది. కాపు వచ్చేసి చిక్కడి కాపు, మళ్ళీ గనుపులు కూడా దగ్గర దగ్గర ఉన్నాయి. ఇది దూరం కాదండి, దూరం ఇగో ఇట్లుంటుంది. ఇది రైతులు వచ్చే సంవత్సరం ఓకే నా మాటగా ఒక 5 ఎకరాలు 5 ఎకరాలు సాగు చేసే రైతు ఒక ఎకరం అయినా 2 ఎకరాలు పెట్టుకోండి.
ఓకే ఓకే. మీరు చాలా అంటే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఇది వేసినందుకు, ఎంత ఎమోషనల్ చెప్తారు చాలా అసలు.
అంటే ఈ తోట అంటే ఇప్పుడు ధర ఉంటే అంటే దీన్ని చూసి సంతోషం వస్తుంది, దిక్కు ఏడుపు వస్తుంది, రెండు వస్తాయి.
వాస్తవం.
ఇప్పుడు కాసినందుకో సంతోషం ఉన్నది, ధర అయినందుకో ఏడుపు వస్తుంది అనుకో.
అవునవును, అవును, వాస్తవం వాస్తవం. మంచి హైటు అంతా బాగా పెరిగింది బ్రాంచింగ్ రావడం.
అంటే మేము ఒక ఎన్ని సంవత్సరాలు రెగ్యులర్గా వేస్తున్నాం అండి, 2 ఎకరాలు 3 ఎకరాలు వేస్తాం.
ఓకే. ఇక్కడ ఎన్ని సంవత్సరాలు మీకు మిర్చిల అనుభవం ఉంది?
ఇప్పుడు నాకు ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నాను నేను.
ఎన్ని ఎకరాలు దాదాపు మీ ఊర్లో సాగు చేస్తారు?
మా ఊళ్ళో ఒక 100 ఎకరాలు, 100 ఎకరం పైన చేస్తారు, 100 ఎకరం పైన.
100 ఎకరం సాగు చేస్తారు ఈ ఊర్లోనే, ఒక్క ఊర్లో?
కాకపోతే ఏంటంటే ఇక్కడ మాత్రం మా ఊళ్ళో ఇది ఇత్తనం రెండే పడ్డాయి.
రెండు ఇక నెక్స్ట్ ఇయర్ మళ్ళీ.
ఒకటో నాకు డెమో, ఒకటో ఇచ్చారు. ఈసారి ఫీల్డ్ పెట్టి చూసారు కదా, మా చుట్టుపక్కల విలేజ్ 20 విలేజ్ల మంది వచ్చారు, చూసారు.
ఓకే ఓకే,
ఖచ్చితంగా పల్లెల చేపలే వాళ్ళే ఆడుకున్నారండి విజిటింగ్ కార్డు. నాకు కూడా పోయి మళ్ళీ నువ్వు తీసుకుంటప్పుడు నాకు పోయాను, నేను కూడా ఖచ్చితంగా 2 ఎకరాలు 3 ఎకరాలు పెడతాను, 2 ఎకరాలు ఇది పెడతా, 1 ఎకరం వేరే పెడతా. అందుకే మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం కొత్త దాంతో.
అంతే అంతే. ఓకే ఓకే సార్, ఇది మనకు ఇప్పుడు వీరు రమేష్ గారు చెప్పింది ముఖ్యంగా వీరి మాటలో మనకు తెలిసింది చాలా హ్యాపీగా ఉన్నారు. క్రాప్ బాగా వచ్చింది, విత్తనం బాగుంది సార్, క్రాప్ ఎక్సలెంట్ ఉందని చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. దాంతోపాటు ధర లేదని కూడా బాధపడడం జరుగుతుంది. బట్ ఎవరైనా మీరు కంపల్సరీ సాగు చేసేటప్పుడు కొత్తగా మిర్చి రైతులు రైతుతో మాట్లాడండి, ఫీల్డ్ విజిట్ చేయండి, తర్వాతనే ఏ విత్తనం వేయాలనేది మీరు డిసైడ్ చేసుకోండి. మన అడ్రస్ వాళ్ళు మీ నంబర్స్ ఉన్నాయి కదా, వాళ్ళు ఇస్తారు, వాళ్ళు వెళ్ళి మీరు విత్తనం తీసుకోవచ్చు.
ఉన్నాయండి ఉన్నాయండి.
సో ముఖ్యంగా దీని యొక్క ప్రత్యేక లక్షణం ఏంటంటే ప్రస్తుతం నల్లి లేదు, వీరు మందులు కొట్టిన వెంటనే మంచి రెస్పాన్స్ ఇచ్చింది, దాంతోపాటు వైరస్ వీటిని తట్టుకున్నది. ఈ టైంలో ఇప్పుడు ఈ నేను వచ్చేటప్పుడు చూసుకుంటూ వస్తున్న పరకాల సైడు నల్లి ఎఫెక్ట్ వచ్చి తోటలన్నీ అంత మాడిపోయినట్టు అయిపోయినాయి. బట్ ఇది ఇంకా గ్రీనిష్గా బాగుంది. మనకు కింద స్టెప్ చూస్తే ఇక్కడ కొంత నల్లి ఎఫెక్ట్ ఉంది, బట్ పైన మళ్ళీ ఈ చిగుళ్ళు వచ్చే చిగుళ్ళకైతే నల్లి లేదు. ఇప్పుడు ఇది కొత్తగా వచ్చే చిగుళ్ళు కదా, వీటికి నల్లి లేదు. సో ఇది మనకు ముఖ్యంగా సీడ్ యొక్క ప్రత్యేకత. వైరస్, ఈ నల్లి, ఈ త్రిప్స్ వీటిని తట్టుకుంది. సో దీనికి సంబంధించిన ఏమైనా వివరాలు కావలిస్తే మీరు అడిగి తెలుసుకోవచ్చు, కింద కామెంట్లో కూడా అడగవచ్చు. వీరికి సంబంధించిన నంబర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది.
నమస్తే.